అందరికీ నమస్కారం. ఈరోజు జనం కోసం జనసేన మహాపాదయాత్రలో భాగంగా సీతానగరం మండలం కూనవరం ఉంది. అయితే ఈరోజు ఈ కూనవరం గ్రామంలో ప్రత్యేకంగా చూసుకుంటా ఉంటే ఇక్కడ డ్రైనేజీ సమస్య అనేది చాలా అంటే చాలా వరస్ట్గా ఉన్నదని చెప్తున్నాను. అదేవిధంగా డ్రింకింగ్ వాటర్ ట్యాంక్లో చెత్త పేరుకుపోయి ఉందన్నమాట అండి. అంటే అలాంటి వాటర్, కలుషితమైన వాటర్ తాగితే ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ నివసిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి అనారోగ్యం కూడా వస్తూ ఉంది. దీని ద్వారా మొత్తం వాటర్ కలుషితం అయిపోయి ప్రతి ఒక్కరు కూడా చాలా ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళందరూ కూడా అనారోగ్యం గురవుతున్నారు. మా ప్రభుత్వం అధికారంలోకి రావంగానే మొట్టమొదటిగా ఇక్కడ ఉన్న వాటర్ ప్లాంట్ క్లీన్ చేపించి ప్రజలకి శుభ్రమైన మంచినీళ్ళు అందించడమే ధ్యేయంగా మేము పనిచేస్తూ ఉంటాం. అదేవిధంగా ఇంటింటికి తిరుగుతుండగా ప్రతి ఒక్కరూ కూడా వైసీపీ మీద ఉన్న వైసీపీ తీరు నచ్చక వాళ్ళు అన్ని ఇబ్బందులు పడ్డారు. అందరూ కూడా మాకు చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఈ ఊర్లో భారీ మెజారిటీతో జనసేన పార్టీ బత్తుల బలరామకృష్ణ గారు గెలుస్తారని మాకు చాలా క్లియర్గా కనబడుతూ ఉంది. మేము కూడా ఈ సమస్యలన్నీ నోట్ చేసుకుని మా నాయకుడు బత్తుల బలరామకృష్ణ గారి దృష్టికి తీసుకెళ్ళి ఖచ్చితంగా ఇవన్నీ కూడా సాల్వ్ అయ్యే విధంగా మేము కృషి చేస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
జై జనసేన.
అందరికీ నమస్కారం.
అలా సరిపోద్ది. ఎలా చూడండి,
కూనవరం రాజానగర్ నియోజకవర్గం సీతానగరం మండలం కూనవరం గ్రామం తరపున ఈరోజు జనసేన టీడీపీ ఉమ్మడి ప్రచార సభ జరుగుతుందండి. పెద్ద ఎత్తున పార్టీ కార్యకర్తలు జనసేన తెలుగుదేశం పార్టీ పెద్ద ఎత్తున చుట్టుపక్కల గ్రామాల నుంచి అందరూ పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే మాకు ఇప్పుడు ఈ రోడ్డు 2 సంవత్సరాలు అయింది మొదలెట్టి, ఇప్పుడే బాగు చేస్తున్నారు. ఇదివరకు ఏమి లేదు, డ్రైనేజీలు అవి ఏమీ లేదండి. ఇప్పుడే స్టార్ట్ చేసి ఈ ఎలక్షన్ టైంలోనే మొత్తం మొదలెట్టారు. ఈ రోడ్డు కూడా 3 సంవత్సరాలు అయింది వెడల్పు చేద్దామని మొదలెట్టి, ఇప్పుడు వరకు ఒక అడుగు ముందుకెళ్ళేదండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇప్పుడే మొదలైంది. ప్రస్తుతానికి ఇదండి మా ఊరు పరిస్థితి. ఇదివరకు మా ఊర్లో అనేక సమస్యలు ఉండే, మంచినీరు అండి. ఇప్పుడు సత్యబాబు సాయిబాబు నీళ్ళు అన్నారు, అవి రాలేదు, ఏమీ రాలేదు. ఇప్పుడు పైప్ లైన్ వేసుకొస్తున్నారండి. అది మోడీ గారిదని చెప్తున్నారు, మోడీ గారిదని చెప్తున్నారు. ఈ రాష్ట్ర ప్రభుత్వం తరపున అయితే ఇప్పటికి ఏమీ రాలేదు. ఆ వర్క్ చేసే వాళ్ళు అడిగితే ఇది మోడీ గారి ద్వారా వచ్చిందని చెప్తున్నారండి. మా ఊరు చాలా వెనకబడి ఉందండి. ఏంటంటే రోడ్డు మాకు సీతానగరం కోరుకొండల మధ్యలో ఊరండి,
గడిచిన 5 సంవత్సరాలలో ఈ ఏదైతే గ్రామం ఉందో ఈ గ్రామంలో అభివృద్ధి చెందిందా చెందలేదా?
ఏమీ లేదండి. ఇప్పుడు మా ఊరు ఇక్కడ శుద్ధమట్టి ఉండేదండి. మాకు ముంపు ఊరండి మా ఊరు ఎప్పుడును. ఇక్కడ 86 కానీ 53 కానీ గోదావరి వచ్చినప్పుడు ఆ శుద్ధమట్ట దగ్గరికి వెళ్ళి మనం తలదాచుకున్నామండి. ఆ శుద్ధమట్ట శుభ్రంగా తవ్వేశారండి. ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లో ఆ శుద్ధమట్ట దగ్గరికి వెళ్ళి మేము తలదాచుకునే వాళ్ళం. ఇప్పుడు ఆ శుద్ధమట్ట కూడా మాకేమీ లేదండి, మొత్తం తవ్వేసుకున్నారు. ఏంటంటే మేము ఇళ్ల స్థలాలకు ఇస్తున్నాం, చదును చేస్తున్నామని చెప్తున్నారండి.
తర్వాత ఏంటంటే మొన్న మిచాంగ్ తుఫాన్ వచ్చి మొత్తం మునిగిపోయిందండి. ఇప్పుడు బట్టలు నొక్కానంటున్నారు, ఎవరి ఖాతాలో ఏమీ డబ్బులు పడలేదు, పడతాయో పడవో తెలీదు. చాలామంది మొక్కజొన్న 4,000 ఇంచుమించు లేదంటే 10,000 ఎకరం మొక్కజొన్న మునిగిపోయిందండి. వరి మునిగిపోయింది, పొగాకు మునిగిపోయింది. పొగాకు బోర్డు తరపున కూడా ఏమీ సహాయం రాలేదు. వచ్చిందంటున్నారు, అకౌంట్లో డబ్బులు పడిపోతాయి అంటున్నారు, ఏంటో తెలియదు. అర్థమైన పరిస్థితిలో ఉందండి మాకు.
కూనవరం గ్రామంలో ప్రధాన సమస్యలు ఏమైతే ఉన్నాయి?
మంచినీటి సమస్య అండి, రోడ్లు, డ్రైనేజీలు ఇప్పుడు చేస్తున్నారండి. ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు మొదలెట్టారు. ఇదివరకు అయితే ఏమీ లేదండి.
ఇప్పుడు మీదకి వచ్చాక చేస్తున్నారండి.
సార్ మీ పేరండి?
నా పేరు శ్రీనివాసరావు అండి.